ఇదేనండి కోటిపల్లి రైల్వేస్టేషన్. మనకి ఈ లైను కాకినాడ నుండి మనకి కోటిపల్లి వరకు అయితే ఉంది. ఒక ట్రైన్ అయితే కాదు, జస్ట్ ఒక బస్ టైప్ లో ఉంటది. బస్ ట్రైన్ అనేది మనకి కాకినాడ నుండి కోటిపల్లి వరకు అయితే ఒకప్పుడు తిరిగేవి, ఇప్పుడైతే తిరగడం లేదు, మొత్తం క్లోజ్ అయిపోయి. ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్దాం. కోటిపల్లి, ఈ కోటిపల్లి పేరు వింటేనే ఏదో తెలియని మనకి ఎక్సైట్మెంట్ అయితే అనిపిస్తది. గోదావరి నది ఒడ్డున ఉన్న ఒక అందమైన గ్రామం కాబట్టి. కోటిపల్లి రైల్వేస్టేషన్ ఒక సైన్ బోర్డు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఫ్రంట్కి వెళ్దాం. చూడండి, ఈ కోటిపల్లి ఇది ట్రైన్లు క్లోజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? 4 సంవత్సరాలు అవుతుంది. రైల్వే స్టేషన్ మాత్రం ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఉంటారా? ఓకే ఓకే, అదే అలా చూడడానికి వచ్చాను. ట్రైన్లు అప్పుడు కాకినాడ నుండి ఇక్కడ కోటిపల్లికే. ఓకే, అక్కడ బ్రిడ్జి, గోదావరి బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి ఎక్కడికి అది? నరసాపురమా? అంటే ఆ బ్రిడ్జి ఓకే అయితే మళ్ళీ ట్రైన్లు తిరుగుతాయా కాకినాడ నుండి ఇటు వస్తాయి? ఓకే, విజయవాడకే వెళ్ళిపోవచ్చు. ట్రాక్లు ఇప్పుడు కూడా అలానే ఉన్నాయండి. ట్రాక్ల మీద పిచ్చి మొక్కలు అవన్నీ మొలిసేసి ఉన్నాయి. జనాలు కూర్చోవడానికి ఈ కుర్చీలండి ఇప్పుడు కూడా చాలా బాగానే ఉన్నాయి. మనకి ఈ రైల్వే స్టేషన్ క్లోజ్ చేసి అంట 4 ఇయర్స్ అవుతుందంట. 4 ఇయర్స్ నుండి క్లోజ్లోనే ఉంది. చూడండి ఎలా ఉందో వ్యూ. ఇదంతా కూడా రైల్వే క్యాబిన్స్కి సంబంధించింది. హౌస్ అనేది చూడండి, కొబ్బరి తోటల్లో నీట్ ఎంత బాగా ఉందో. ఓ పక్క పొలాలు, హౌస్, కొబ్బరి తోట, వ్యూ అయితే చాలా బాగుందండి.